అదేవిధంగా టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్గా మారుస్తామనేటటువంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష ఆనాడు కూడా ఆ మీటింగ్ నేను అటెండ్ అవ్వలేదు అధ్యక్ష నేను ఒప్పుకోలేదు ఈ పేరు మార్పుకు ఒప్పుకోలేదు నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళడం కూడా నేను ఒప్పుకోలేదు అధ్యక్ష అంటే ఒక మాట అధ్యక్ష ఇట్లాంటి హౌస్లో చెప్పొచ్చో లేదో కానీ తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని మనం నేషనల్కి పోయి చేస్తాం అధ్యక్ష మనం ఎన్ని పనులు మిగిలినాయి అధ్యక్ష తెలంగాణలో చేయాల్సినవి రెండు పెద్ద రివర్స్లో ఒక పక్క గోదావరి ఇంకో పక్క కృష్ణ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టినాం అధ్యక్ష కొత్తగా ఇచ్చిన ఆయకట్టు ఎంత అంటే పద్నాలుగు లక్షల ఎకరాలు అధ్యక్ష ఒక లక్ష ఎనభై తొమ్మిది కోట్లు అంటే ఎంత అధ్యక్ష ఒక లక్ష కోట్లు ఖర్చు పెడితే ఇరవై లక్షల మంది పేద ప్రజలకు ఇంటికి ఐదు లక్షలు వేసుకున్న ఇరవై లక్షల మందికి పేద ప్రజలకు ఇల్లు ఇవ్వచ్చు అధ్యక్ష మనం కానీ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు ఖర్చు పెడితే అధ్యక్ష జరిగిందెవరికి ఒరిగిందే వరకు అంటే ఒక వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కంపెనీ పెట్టుకున్న ఆయన మన తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఫోర్బ్స్ జాబితా ఉంటుంది అధ్యక్ష దాంట్లో నలభై స్థానం ఒక కాంట్రాక్టర్ దక్కించుకున్నాడు అధ్యక్ష అంతకుమించి జరిగింది ఏం లేదు అధ్యక్ష ఇండ్లు లేని పేద ప్రజలకు ఇండ్లు రాలేదు అధ్యక్ష కానీ ఆ కంపెనీకి మాత్రం లక్షా రెండు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల విలువైన ప్రాజెక్టులు ఒకటే కంపెనీకి పోయింది అధ్యక్ష ఇది ప్రైవేట్ విషయం అని అనిపించవచ్చు అధ్యక్ష కానీ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే ట్రాన్స్పరెన్సీ కోసం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే అకౌంటబిలిటీ కోసం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే ఇండిపెండెన్స్ కోసం ఇవేవి లేనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఊహించని కూడా ఊహించలేము అధ్యక్ష చూసుకుంటూ ఊరుకోవడం కూడా సరికాదు అధ్యక్ష